హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ నందినితో తన బాధను పంచుకుంటుంటాడు. ఏంటో మా అమ్మకే రాద్దామనుకున్న ఆస్తి సీ మోసం చేసి రామలక్ష్మి రాయించుకుంది. మా అమ్మ డబ్బు కోసమే నన్ను ప్రేమిస్తుంది మా అమ్మ అని రామలక్ష్మి అపోహ పడుతుంది. నా దగ్గర డబ్బు లేకపోయినా మా అమ్మాళ్ళు నాకు సపోర్టివ్గా ఉంటారని నేను అనుకుంటున్నాను. అందుకని నాకు ఈ కంపెనీలో చేయాలని లేదు. నేను సొంతంగా జీరో నుండి నేను కంపెనీ స్టార్ట్ చేసి మా అమ్మ వాళ్ళని బాగా చూసుకుంటాను. అలాగే నా దగ్గర లేకపోయినా, డబ్బు లేకపోయినా మా అమ్మాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు. ఈ విషయం నేను రామలక్ష్మికి తెలియచేయాలి అని అంటూ ఉంటాడు సీతాకాంత్ నందినితో. అప్పుడు నందిని అంటది, ఎందుకు నువ్వు మళ్ళీ వేరే వెళ్ళే కంపెనీలు ఎందుకు, నేను ఆల్రెడీ ఇందులో పార్ట్నర్ని కదా, ఈ కంపెనీలో పార్ట్నర్ని, అందుకని నా మొత్తం నా తరపునంతా నువ్వు చూసుకుంది కానీ అని చెప్పి చెప్తా ఉంటుంది నందిని. దూరం నుంచి ఇవన్నీ వింటది రామలక్ష్మి. విని, ఏమండి నేను మిమ్మల్ని కంపెనీలో ఉంచేలాగా చూస్తాను, ఈ కంపెనీ మీదండి, నేను మీ అమ్మగారు మనస్తత్వం వాళ్ళ క్యారెక్టరు తెలియచేయాలనే ఉద్దేశంతో కానీ నాకు ఈ ఆస్తుల మీద ఏనాడు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఈలోపు రామ ఈలోపు ఏం చేస్తుందంటే నందిని మొత్తానికి ట్రాప్ చేద్దామని చెప్పి సీతాకాంత్ని ట్రాప్ చేస్తూ ఉంటుంది అనమాట. అంటే ఒక ప్రాజెక్ట్ ఇస్తుంది అనమాట. అంటే నా దగ్గర వేరే కంపెనీలో నాకు వేరే కంపెనీలో చిన్న ప్రాజెక్ట్ తీసుకున్నాను, అది నువ్వు సొంతంగా డీల్ చేయి అని చెప్పి హారిక ఆ ప్లాన్ అది ఇవ్వంటే హారిక తీసుకొచ్చి ప్లాన్ ఇస్తుంది. మొత్తం ఆ డాక్యుమెంట్స్ అంతా కూడా చూపిస్తుంది అనమాట సీతాకాంత్కి. ఇది నా ఇండివిజువల్ కంపెనీలోని నీకు కొంత నేను కాంట్రాక్ట్కి ఇస్తాను, అది నువ్వు డెవలప్ చేసుకుంది కానీ అక్కడి నుంచి స్టార్ట్ చేయి, నువ్వు జీరో నుంచి స్టార్ట్ చేస్తానని అంటున్నావు కదా వేరే కంపెనీ పెట్టడానికి, అందుకని నేను నీకు ఒక ప్రాజెక్ట్ ఇస్తున్నాను, ఆ ప్రాజెక్ట్ కావాల్సిన మెటీరియల్ మొత్తం నేను అన్నీ నీకు అరేంజ్ చేస్తాను అని చెప్పి చెప్తుందనమాట సీతాకాంత్. సరే ఇది చాలా బాగుంది, నిజంగా నువ్వు నాకు చాలా హెల్ప్ చేస్తున్నావు నందిని, ఇలాంటి ఫ్రెండ్ నీలాంటి ఫ్రెండ్ దొరకటం నాకు చాలా అదృష్టం అని చెప్పేసి అంటది. అదేంటి సీత అలా మాట్లాడుతావు, నేను ఎప్పుడూ నిన్ను ఫ్రెండ్గానే నీ మంచి కోరే ఫ్రెండ్నే, కానీ నువ్వే నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది నందిని. అప్పుడు దగ్గర తీసుకుని హగ్ చేసుకుంటాడనమాట. అంటే అక్కడ హగ్ చేసుకోవటం ఓన్లీ ఫ్రెండ్షిప్ తోటే హగ్ చేసుకుంటాడు సీతాకాంత్, వేరే ఉద్దేశం ఏమీ లేదు తన మనసులో. కానీ దీన్ని అడ్వాంటేజ్గా తీ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని రామలక్ష్మి సీతను ట్రాప్ చేసే ప్రయత్నంలో ఉందన్నమాట. కట్ చేస్తే ఈ లోపు అక్కడికి వచ్చి మా కొత్త బాస్ వస్తున్నారు, కొత్త బాస్ వస్తున్నారు, దూరం జరగండి దూరం జరగండి అని అక్కడ కొంతమంది అంటూ ఉంటారనమాట. అంటే ఆ కంపెనీలో చేసే వర్కర్స్. అప్పుడు లోపలికి వస్తూ ఉంటుంది నన్ను కళ్ళజోడు పెట్టుకుని రామలక్ష్మి. ఎవరు కొత్త బాస్ అని చెప్పి ఆతృతగా వెళ్తారు నందిని సీత సీతాకాంత్ చూడటానికి. ఈ లోపు బ్లాక్ స్పెట్స్ పెట్టుకుని కళ్ళజోడు పెట్టుకుని వస్తూ ఉంటుంది అనమాట. లోపలికి వస్తూ ఉంటుంది. నమస్తే అండి మేడం గారు అని చెప్పి అందరూ నమస్కారాలు పెడతారు.
ఏంటి వాళ్ళందరూ వెళ్ళిపోతారు అక్కడ నుండి. ఏంటి రామలక్ష్మి ఇంత ఇలా చేస్తున్నావేంటి నువ్వు? మీ ఆయన కదా, మీ ఆయన ఎందుకు ఇలాగ అవమానపరుస్తున్నావు? ఎందుకు సీతాకాంత్ని అలాగా బాధ పెడుతున్నావు? నీకు ఇదేమైనా బాగుందా అని చెప్పి డ్రామా మొదలు పెడుతుంది నందిని అనమాట రామలక్ష్మి దగ్గర. ఎందుకు డ్రామా మొదలు పెడుతుంది అంటే నా సీతాకాంత్ దగ్గర తను మార్కులు కొట్టేయడానికి అనమాట. అంటే నందిని చాలా మంచిది అని అనిపించుకోవాలన్నమాట. అంటే మరి ట్రాప్లో పడాలి అంటే ఎవరు సీతాకాంత్ ట్రా నందిని ట్రాప్లో పడాలంటే ఇవన్నీ చేయాలి కదా, అందుకని అలా చేస్తూ ఉంటుంది. ఈలోపు సరే నేను కంపెనీ నుంచి మానేస్తున్నాను నేను అని అంటది. మీరు ఎప్పుడు పడితే అప్పుడు కంపెనీ నుండి మానేయడానికి కుదరదు సీత సార్ అంటది రామలక్ష్మి. ఏ ఎందుకు కుదరదు అని చెప్పి అక్కడ నందిని ఒక పేపర్ తీసుకొస్తుంది అనమాట. తీసుకొచ్చి ఇదిగో సీఈఓగా తను రిజైన్ చేసేసాడు, ఇదిగో లెటరు అని చెప్తుంది. ఇలాంటి అప్పుడు అడ్వకేట్ వస్తారనమాట ఒక ఆయన. అది వస్తే వస్తాడు, నేను ఈ కంపెనీకి కొత్తగా అపాయింట్ అయిన లీగల్ అడ్వైజర్ని, ఇక్కడేమో మేడము నన్ను అడ్వైజర్గా నియమించారు అంటే చూడండి ఏదో రిజైన్ లెటర్ అంట అని చెప్తే అప్పుడు చూస్తాడు. ఇలాగేం కుదరదండి, కంపెనీ రూల్స్ ప్రకారము వెంటనే మానేయటం కుదరదు, కనీసం ఆరు నెలలైనా మాకు నోటీస్ ఇచ్చిన తర్వాత మీరు మేము మానేస్తామని మాకు నోటీసులో పెట్టిన తర్వాత మీరు ఆరు నెలలు పనిచేయాలి, లేదంటే కంపెనీ చాలా నష్టాల్లోకి వెళ్ళిపోతుంది అని అంటాడు అడ్వకేట్. ఏ నేను చేయకపోతే ఏం చేస్తారు అనేమో సీతాకాంత్ అంటాడు. నువ్వు ఆగు సీత అని చెప్పి ఈయన మానేస్తారు, మీరు ఏం చేయగలరు? అప్పుడు అడ్వకేట్ అంటాడు, జైలుకి వెళ్ళాల్సి వస్తుంది మేడం సంవత్సరం పాటు అని చెప్తాడు అడ్వకేట్. ఇంకా అక్కడ నుండి సీతాకాంత్ సరే ఆరు నెలలు నేను చేస్తాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. అయ్యో నేను ఈ కంపెనీ నుంచి పంపించేద్దామని నేను వేరే కంపెనీ సెట్ చేస్తున్నాను, సెటప్ చేశాను, కానీ ఈ సీత ఏంటి ఇలా చేశాడు, ఛ ఇది మిస్ అయింది, సరే ఇంకొక ప్లాన్ వేయాలి అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది నందిని. ఈలోపు చాంబర్లో కూర్చొని సీతాకాంత్ ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి రామలక్ష్మి ఈ ఆఫీస్ నుండి నన్ను వెళ్లకుండా నువ్వు నువ్వు వెళ్లకుండా ఆపటానికి ఈ ప్లాన్ వేసావు, ఈ అడ్వకేట్ని ఈ అడ్వకేట్తో చెప్పించావు, నాకు అర్థమవుతుంది. ఏంటి నిన్ను నేను ఎలాగ అర్థం చేసుకోవాలి, నిన్ను నేను ఎంత ప్రేమించాను, నిన్ను నేను ఎంత ఇష్టపడ్డాను, నిన్ను ఎవరో చంపేస్తారు అని అంటే నేను ఎంత ఆరాటపడ్డాను, ఇప్పుడు కూడా నిన్ను ఎలా రక్షించుకోవాలి అని నేను అనుకుంటున్నాను, కానీ నువ్వు ఇలా చేస్తున్నావేంటి రామలక్ష్మి? అందులో మా అమ్మని తల్లి లాంటి అమ్మని అనుమానిస్తున్నావు, మా నా నిన్ను నేను దగ్గర చేసుకోవాలి అని నేను ప్రయత్నిస్తుంటే మా నా నుండి మా అమ్మ నా కుటుంబాన్ని వేరు చేయాలని చూస్తున్నావు రామలక్ష్మి, ఏంటి అని చెప్పేసి అనుకుని బాధపడుతూ ఉంటాడు చాంబర్లో సీతాకాంత్. అప్పుడు మళ్ళీ నందిని వచ్చి చేతులు పట్టుకుని ఎదురెదురు కూర్చొని, ఏంటి రామలక్ష్మి ఇలా చేస్తుంది ఏంటి సీత, అసలు రామలక్ష్మి ఇలా చేయటం ఏంటి, నాకు అర్థం కావట్లేదు, నువ్వు రామలక్ష్మిని ఎంత ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, అయినా కూడా అర్థం అవ్వట్లేదు రామలక్ష్మికి, నేను నిన్ను ఎంత లవ్ చేశానో, నేను నిన్ను ఎంతో ప్రేమించాను, నిన్ను నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ కుదరలేదు అని చెప్తా ఉంటుంది నందిని. కొంచెం నిన్ను ప్రేమించాను, నిన్ను నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాను అన్నప్పుడు సీతాకాంత్ అలా చూస్తూ ఉంటాడనమాట నందిని. అంటే అక్కడ ఒక ఒక రకం ఫీలింగ్ అయితే సీతాకాంత్లో కనపడుతుంది. ఏంటి ఈవిడ ఇలా చెప్తుంది ఏంటి, నేను పడిన నేను బాధలో ఉంటే తన కోసం ఏంటి ఇలా చెప్తుంది అని చెప్పి కొద్దిగా ఆలోచనలో పడతాడనమాట. ఇంకా అక్కడి నుంచి రామలక్ష్మికి ఆలోచనలో పడతాడు సీతాకాంత్. అప్పుడు ఇంకా ఇంకా రెచ్చిపోతుంది నందిని. ఈ రామలక్ష్మికి ఆస్తి ఆస్తి నేను ఆస్తి మీద పిచ్చి, నీ నువ్వంటే ఇంట్రెస్ట్ లేదు, ఈ ఆస్తి అడిగితే నువ్వెప్పుడో రాసిచ్చేసేవాడు కదా, ఈ ఆస్తి గురించే నిన్ను ప్రేమలో పడేసింది ఇలా అని మొదలు పెడుతుంది అనమాట చెప్తుంది. అది ఆ మాటలు వినలేకపోతాడు సీతాకాంత్. వెంటనే ఫైల్స్ అన్ని కిందకి గిర కిందకి పడేసి, రా ఇంకా ఆపేయి నందిని, ఇంకా నన్ను ఒంటరిగా ఉండాలి నేను, ప్లీజ్ నువ్వు బయటికి వెళ్ళిపో, నేను ఒంటరిగా ఉండాలి అని సీతాకాంత్ అంటాడు. అక్కడ సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు అనమాట, అంటే రామలక్ష్మిని ఇంకా ప్రేమిస్తున్నాడు, రామలక్ష్మిని ఎవరైనా ఏదన్నా అంటే తను భరించలేడు అనమాట సీతాకాంత్. అంటే రామలక్ష్మి అంటే అంత ఇష్టం అనమాట. అప్పుడు అక్కడ డోర్ దగ్గరికి వెళ్ళి ఆలోచిస్తూ డోర్ దగ్గరికి వెళ్ళి నందిని అంటది, నాకు ఇదే కదా కావాలి, నీ నుంచి నేను ఈ కోపమే కదా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంటే ఇసిరేస్తాడు కదా, కింద పడేస్తాడు కదా ఫైల్స్ అన్నీ. నేను నీకు రామలక్ష్మికి మధ్య ఇంకా గొడవ పెరిగేటట్టు చేస్తాను, మీరిద్దరూ ఇలా గొడవ పెడుతూ గొడవ పడుతూ ఉంటే నేనది అడ్వాంటేజ్ అడ్వాంటేజ్గా తీసుకుని నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను సీతాకాంత్ అని చెప్పేసి అలా చూస్తూ సీతాకాంత్ని బయటికి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే సీతాకాంత్ వాళ్ళమ్మ హాల్లో కూర్చుంటారనమాట. అంటే సీతాకాంత్ వాళ్ళమ్మ సందీప్ శ్రీవల్లి. అప్పుడు ఏంటి ఏంటమ్మా ఈ పనులు చేయలేకపోతున్నాను, నా వల్ల కాదు అని చెప్పేసి అంటాడు. అంటే చేతులు నొక్కుతూ ఉంటుంది సందీప్కి, కాలు నొక్కుతూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారికి ఏమో కాలు నొక్కుతూ ఉంటుంది శ్రీవల్లి, వాళ్ళ ఆయనకి చేతులు నొక్కుతూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు ఇంకేం చేయాలో అర్థం కాక ఏంటి అంత గట్టిగా నొక్కేస్తున్నావు అంటే, ఏంటి అంత గట్టిగా నొక్కేస్తున్నావు, నీ ఇంతకుముందు నీ మా మీద ఉన్న కోపం అంతా తీర్చుకుంటున్నావే అని రామలక్ష్మి అత్తగారు అంటారు. కాదే కాదండి, ఇదిగో నొక్కుతుంటే మళ్ళీ అలాగంటారు అని చెప్తుంది. అందుకని ఎందుకంటే అత్తగారు ఇప్పటికైనా ఏమీ లేదు, రామలక్ష్మి అక్కయ్యని సీతాబావ గారిని కలిపెత్తే మనకి బాధలు ఉండవండి అని చెప్తుంది. అస్సలు అలా కుదరదు, మనం ఇప్పుడు నేను ఇప్పుడు రామ సీతారాముల యుద్ధం చూడాలి నేను అని చెప్పేసి అక్కడ టిపాయి మీద చేతులు రెండు తప్ప తప్ప బాధేస్తుంది అనమాట రక్తాలు వచ్చే వరకు. అమ్మ ఏంటి ఏంటి అంటే అప్పుడు చూపిస్తుంది అనమాట చేతులు అలాగే ఎర్రగా అయిపోయినాయి అంటే ఈ చేతులు సీతకు చూపించి ఇప్పుడు సీతారాముల యుద్ధం మొదలవుతుంది, అది నేను చూడాలి, నేను ఆనందపడాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు సీతాకాంత్ వస్తూ ఉంటాడు, బావగారు వచ్చేస్తున్నారు బావగారు వచ్చేస్తున్నారు, అయితే మొదలుపెట్టు నాటకం అని చెప్పి అక్కడ ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది వాళ్ళ అత్తగారికి శ్రీవల్లి. ఈలోపు రా సీతాకాంత్ వస్తాడు, ఏంటమ్మా అలాగ ఆయింట్మెంట్ రాయించుకుంటున్నావు, ఏమైపోయింది ఏమైంది నీకు అని చేతులు చూస్తాడు, చేతులు బొబ్బలు ఎక్కువ ఉంటాయన్నమాట. అదేంటమ్మా ఎందుకు నువ్వు ఇలా చేయాలి పని, అని చెప్పేసి అని ఎందుకమ్మ ఇలా బొబ్బలు వచ్చే వరకు పని చేస్తాను అని చెప్పి తలడిల్లిపోతాడనమాట. వెంటనే రామలక్ష్మి రామలక్ష్మి అని పిలుస్తాడు. రామలక్ష్మి వస్తుంది. వచ్చి ఏంటి మా అమ్మతోటి ఇలాగ పనులు చేస్తున్నావు, ఈ ఇంటికి పెద్ద నీకు పెద్ద వయసు అని కూడా రెస్పెక్ట్ చేయట్లేదు, నీకు ఆస్తే ముఖ్యమా అని చెప్పేసి తిడతా ఉంటాడు రామలక్ష్మి. అది కాదండి, నేను అలా చేయలేదు, మీరు కళ్ళతో చూసినవన్నీ నిజాలని అనుకోకండి అంటాడు అంటది రామలక్ష్మి. ఏంటి కళ్ళతో చూసి నిజాలు కాదు, మా అమ్మ చేతులు చూడు అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. సరే అమ్మ, ఇంక ఈ అమ్మాయి మనల్ని ఇబ్బంది పెడుతుంది కాబట్టి నేను ఇంకొక ఇంటికి వెళ్ళిపోదాం, నిన్ను నేను బాగా చూసుకుంటాను, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను, వచ్చే అని అంటది. అలా చూస్తూ ఉంటుంది. ఈ లోపు సందీప్ అంటాడు, అవునమ్మా అన్నయ్య ఎక్కడుంటే అక్కడ వెళ్ళిపోదాం, ఇక్కడ నేను చేయలేకపోతున్నాను ఈ పని అంటాడు. అప్పుడు శ్రీవల్లి అంటది సందీప్తో, ఎక్కడికి వెళ్తారు, ఆ శంకరన్న ప ఇరవై లక్షలు ఇవ్వకపోతే నీ అంతు తేలుస్తానని ఫోన్లు చేస్తున్నాడు, ఇప్పుడు బయటికి వెళ్తే ఇప్పుడు బయటికి వెళ్తే శంకరన్న ఊరుకుంటాడా అని అంటది. అవునే బాబు నిజమే, మళ్ళీ శంకరన్నతో పడలేమని వాళ్ళ అమ్మకి సైక్ చేస్తాడు వెళ్ళొద్దని. నాన్న ఎందుకు నాన్న మనం బయటికి వెళ్ళడం, ఇక్కడే ఉంటాం, మన ఇంట్లో పనులు మనం చేసుకోవడానికి తప్పే ఉందా నాన్న సీత అని మొదలు పెడుతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అయినా ఈ ఇంట్లో రామలక్ష్మి ఎంతైనా రామలక్ష్మి నీ భార్య కదా నాన్న అని మొదలు పెడతా ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు డ్రామా. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.